ఏ ప్లేస్ ఆ ప్లేస్ బాగా సెట్ అయింది. ఏ మూల ఏ వండాలో అవన్నీ కొలత ప్రకారం బాగా ఫిక్స్ అయ్యాయి.
ఏంటి ఒళ్ళెలా ఉంది?
నీదా?
చెప్పుతో కొడతాను. ఈ పూటకు బతికిపోయావు, మా ఆయన ఊళ్ళో లేడు.
ఆహా, మీ ఆయన ఊళ్ళో లేకపోతే నాకెందుకు చెప్పడం, ఎంకరేజ్మెంటా?
ఏమిటి సుశీల వాళ్ళ ఆయన ఊళ్ళో లేడని చెప్పి వెళ్తుంది? సైడ్ ట్రాకా?
మెయిన్ ట్రాక్ లైన్లో లేదు, నా ఫేస్కి సైడ్ ట్రాక్ కూడాను. సైట్ కొందట వాస్తు చూడమంది.
నీ బోడి వాస్తు గురించి అడుగుతుందా? నీ వాస్తు విని పది రూపాయలు ఇచ్చే దిక్కు లేదు. నీ మొహానికి బోర్డు ఒకటి, దాని ఖర్చైన వంద రూపాయలు ఇంతవరకు సంపాదించలేదు. వాస్తట వాస్తు, పద లోపలికి.
నన్ను మరీ అంత తేలిగ్గా తీసి పారేకు. ఏ ఆ శేషగిరిరావు గాడు నా వాస్తు విని లక్షాధికారి అయిపోలేదా?
అంతకుముందు వాడు కోటీశ్వరుడు. నీ వాస్తు సలహా విని లక్షాధికారి అయ్యాడు. నీ వాస్తు సలహా విని మా ఊరి ఎమ్మెల్యే ఏమయ్యాడు?
ఆడికంటే ఊరు నడిబొడ్లో శిలా విగ్రహం ఎట్టించేసుకున్నాడు.
ఆ టెర్రరిస్టులు చంపేశాక. అది సరే గాని నీ వాస్తు మీద ఎంత సంపాదించావు చెప్పు నాకు.
ఏమో నాకేం గుర్తే, వచ్చింది వచ్చినట్టు అదిగో శబరిమలలో ఏనుగును మేపడానికి సరిపోయినట్టు ఈడికి సరిపోతుంది.
చిచి, కన్న బిడ్డను పట్టుకుని ఏమిటా మాటలు?
కన్న బిడ్డ కాదు, ఆడు కొన్న గ్రైండర్.
అమ్మా ఆకలేస్తోందమ్మా.
విన్నావా? ఆడి జీర్ణశక్తికి సమాధానం చెప్పడానికి నా జీవశక్తి చాలడం లేదు. ఇదిగో మీ బ్రదర్ పద్మనాభం దగ్గరికి వెళ్ళు, థౌజండ్ అట్రా.
ప్రతిసారి వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కోవడానికి నీకు సిగ్గుగా లేదు?
నాకు సిగ్గుగా ఉండబట్టే నిన్ను వెళ్ళమంటున్నాను. ఎంతైనా అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్, నువ్వు కన్నీళ్ళు ఎడితే కాదంటాడా?
నానా
నువ్వు ఉండరా. చూడు, ఈ కాలంలో రక్తం పంచుకుని పుట్టిన వాళ్లే ఒకరికొకరు సహాయం చేయటం లేదు. వాడు పిన్ని కొడుకైనా పిచ్చి వెదవ కాబట్టి మనం అడిగినప్పుడల్లా ఇస్తున్నాడు. ఇక నోరు మూసుకొని లోపలికి రా.
నానా,
షే, ఫైనాన్స్ మ్యాటర్స్ మాట్లాడుకుంటుంటే ఆ పిచ్చిన కాకిలా కావు కావు అంటావు నువ్వు ఒకడు.
అయ్యో మన ఇంటి ఓనర్ వస్తున్నాడు నాన్న.
సుబ్రహ్మణ్యం, ఇవాళ అద్దె ఎలా ఇవ్వో చూస్తా.
నువ్వు ఇంట్లోకి వెళ్ళి దాక్కో, అలవాటు ప్రకారం నువ్వు లేవని చెప్పి పంపించేస్తాను.
అన్ సీజన్లో నీకు ఎంత బ్రెయిన్ ఎలాగొచ్చేసిందిరా? ఇప్పుడు చూడు, నువ్వు ఉందాడు సంగతి నేను చెప్తాను.
ఒరే తిరుపతి, మీ నాన్న ఇంట్లో ఉన్నారా?
ఉంటే మాత్రం ఉన్నాడని చెప్తావా? హౌస్ ఓనర్కి లేడని చెప్పాలని నాకు తెలుసు.
ఆ మీ ట్రిక్కులని నా దగ్గర ట్రక్కు వెదవని. ఒరేయ్, నా నాలుగు నెలల అద్దె ఇవ్వకపోతే ఇవాళ మీ సామానంతా బయట పడేస్తాను. ఏమనుకుంటున్నారు ఏమిటో?
మా అయితే సత్తాను అంతే కదా.
అయ్యో, ఏం చేస్తున్నారండి?
సూసైడ్.
ఆత్మహత్య?
మరి మెడకి తాడు కట్టుకుని ఉయ్యాలుగుతాను అనుకుంటున్నావా?
ఇప్పుడు నేనేమన్నానని సూసైడ్ చేసుకుంటున్నారండి?
నేను రేసుకోవడం ఏంటే పిచ్చి మొహమా? మన హౌస్ ఓనర్ టార్చర్ భరించలేకపోతున్నాను, నేను బతకను.
అయ్యో, అద్దె కట్టకుండా ఆత్మహత్య చేసుకుంటున్నాడు ఏమిటి?
నీ హింస భరించలేక
ఇదిగో నా జేబులో ఒక లెటర్ పెట్టి మరీ చచ్చిపోతున్నాను, మర్చిపోకుండా పోలీస్ స్టేషన్లో ఇయ్యి.
ఏమిటా లెటరు? వీలునామానా?
అద్దె కట్టడానికి దిక్కు లేదు, వీలునామా రాయడానికి ఆస్తులు అక్కడ చచ్చాయే. ఈ లెటర్లో నా మరణ వాంగ్మూలం ఉంది. నా చావు కారణం ఆ హౌస్ ఓనర్ అని రాసేశాను. ఫినిష్.
నేనా?
మీరు ఊరుకోండి. మీరు చచ్చిపోతే అద్దె ఎవరు కడతారండి?
నా శవాన్ని హౌస్ ఓనర్కి ఫ్రీగా ఇచ్చేయి. వినియోగదారుల కోర్టులో నష్టపరిహారం కింద లక్ష రూపాయలు ఇస్తారు, బ్యాంకులో వేసుకో. నేను చచ్చాక సూసైడ్ హౌస్ అని ఇంట్లోకి అద్దెకి దిగడానికి ఎవరు రారు. నువ్వు హ్యాపీగా ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి ఇంటి కప్పు నుంచి తొంగి చూసిపోతా.
కప్పు కప్పు ఇదిగో సుబ్రహ్మణ్యం, నేను అద్దె కోసం రాలేదు, ఇంటి కప్పు కారుతోందన్నావు కదా, బాగు చేద్దామని వచ్చాను.
ఊరి దుర్మార్గుడా, ఈ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా. నేను తొందరపడి హ్యాంగ్ చేసేసుకుంటే ఏమయ్యేది, దెబ్బకి చచ్చి ఉండేవాడిని.
ఆ ఆవేశంలో అఘాయిత్యం చేసుకుని ఉంటే అంత్యక్రియల ఖర్చు కూడా నాకే పడి ఉండేది.
అర్థమైందిగా, వాస్తు ప్రకారం ఇంటికి కలర్ బాగులేదు, అర్జెంట్ గా మార్పించు.
నువ్వేం చేయమంటే అది చేయిస్తాను నాయనా.
రోజు కలర్ వేయించు.
సరే గాని నన్ను మాత్రం పోలీసు కేసులో ఇరికించకే. అమ్మా, నీ పశు కుంకాలు కలకాలం వర్దిల్లాలమ్మా.
అలాగేనండి.
ఇది నాది.
అమ్మయ్యా, ఎలాగోలాగా హౌస్ ఓనర్కి సెటిల్మెంట్ చేసేసాం. ఇక చిల్లర కొట్టువాడున్నాడే.
ఆడి పట్లో మన జోలికి రాడు.
ఎందుకని?
మొన్న మన పద్మనాభం మన ఇంటికి వచ్చి వెళ్ళగానే ఈడు ఏం చేస్తా ఉంటాడని అడిగాడు. సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ అని చెప్పేశాను. ఆడ టెన్షన్ లో ఉన్నాడు, అది తెలియదాకా మన జోలికి రాడు.
Well done my darling, nice performance.
Thank you my darling.